హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Indian food lovers. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి డబల్ కా మీఠా. ఇంటికి సడన్గా ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి ఏం పెట్టాలి అనే కన్ఫ్యూజన్ లేకుండా ఇలా తక్కువ టైంలోనే చేసుకునే డబల్ కా మీఠాని చేసి పెట్టండి. మీరు చేసిన స్వీట్కి మీకు ఫ్యాన్ అయిపోతారు. స్వీట్గా, జ్యూసీ జ్యూసీగా నోట్లో వేసుకోవడానికి కరిగిపోయేలా చాలా బాగుంటుంది. ఎవరైనా ఈజీగా చేసుకునేలా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఎలా చేయాలో చూపిస్తున్నాను. డబల్ కా మీఠాని చేయడానికి ఎయిట్ బ్రెడ్లను తీసుకుంటున్నాను. డబల్ కా మీఠా కోసం మిల్క్ బ్రెడ్ అయితే చాలా బాగుంటుంది. మీరు నార్మల్ బ్రెడ్తో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు బ్రెడ్స్కి సైడ్లో ఉన్న బ్రౌన్ పార్ట్ అంతా కట్ చేసుకోవాలి. ఇలానే మిగిలిన బ్రెడ్లకు కూడా సైడ్లో ఉన్న బ్రౌన్ పార్ట్ అంతా కట్ చేసుకోవాలి. ఇలా బ్రౌన్ పార్ట్ అంతా కట్ చేసుకున్న తర్వాత ఈ బ్రెడ్స్ని ఫోర్ పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇలాగే అన్ని బ్రెడ్స్ని ఫోర్ పీసెస్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మీరు కావాలి అంటే టూ పీసెస్లా కూడా కట్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి ప్యాన్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ బాదం పప్పు, జీడిపప్పుని అలాగే కిస్మిస్ని కూడా తీసుకుంటున్నాను. బాదం పప్పు, జీడిపప్పు అనేవి తొందరగా ఫ్రై అవ్వవు, చాలా టైం తీసుకుంటాయి. అందుకే ఫస్ట్ బాదంని, జీడిపప్పుని వేసుకొని కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసి బ్రెడ్ స్లైసెస్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ తీసుకుంటున్నాను, మీరు కావాలంటే నెయ్యినైనా యూజ్ చేసుకోవచ్చు. బ్రెడ్ స్లైసెస్ని రెండు వైపులా ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. మిగిలిన బ్రెడ్ స్లైసెస్ని కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ప్యాన్లోకి వన్ కప్ షుగర్ని తీసుకుంటున్నాను. వన్ కప్ షుగర్కి వన్ కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు హీట్ చేసుకోవాలి. షుగర్ అంతా కరిగే వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేయాలి. షుగర్ అంతా కరిగి పాకం అనేది దగ్గర పడుతున్నప్పుడు ఇందులో మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బ్రెడ్ స్లైసెస్ని ఒకదాని తర్వాత ఒకటి పాకంలో మునిగేలాగా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కొద్దిసేపు అలా వదిలేయాలి. బ్రెడ్ స్లైసెస్ అనేవి పాకంలో ఇలా ఉడికి మెత్తగైన తర్వాత స్మాష్ చేసుకోవాలి. వీటిని ఒకసారి ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని అలా వదిలేయాలి మీడియం ఫ్లేమ్లో ఉంచి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మొత్తం అంతా ఉడుకుతుంది పాకంలో. ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని చక్కెర పాకం అనేది దగ్గర పడుతుంది అనే టైంలో దీంట్లోకి పాలని యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి నేను ఈ కప్ తోటి హాఫ్ కప్ పాలని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పాలని యాడ్ చేసిన తర్వాత పాలు అనేవి బ్రెడ్లో బాగా కలిసిపోయేలాగా ఫైవ్ మినిట్స్ పాటు బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే స్వీట్ అనేది ఇలా అవుతుంది. దీంట్లోకి మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. స్వీట్ని ఒకసారి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. స్వీట్ రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.